Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయేది తమిళనాడులో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పళని మురుగన్ ఆలయం ప్రత్యేకతల గురించి. పళని ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ జిల్లాలో ఉంది. ఇది లోకనాథర్ పర్వతంపై నిర్మించబడింది. ఇక్కడ స్వామి మురుగా పెరుమాల్ అనే రూపంలో కార్తికేయ స్వామిని పూజిస్తారు. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామి విగ్రహం నవపాషాణంతో తయారు చేయబడింది. నవపాషాణం అంటే తొమ్మిది రకాల మూలికలు మరియు ఖనిజాలతో తయారైన అరుదైన పదార్థం. ఇది ఎంతో పవిత్రమైనదిగా భావించబడుతోంది. పళని మురుగన్ గుడి గురించి ఒక ప్రసిద్ధ కథ కూడా ఉంది. పరమశివుడు ఒక స్వర్ణ పండును ఇచ్చి తన కుమారులైన గణపతి మరియు మురుగన్ మధ్య పోటీ పెట్టారు. గణపతి తన తెలివితో విజయం సాధించగా మురుగన్ ఆగ్రహించి పళని కొండపైకి వెళ్లి తపస్సు చేస్తాడు. మురుగన్ స్వామి రూపంలో ప్రజలు ఆరాధన పొందుతున్నారు. ఈ ఆలయం నమ్మకానికి చిహ్నం. ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవాలని కాళ్లమేతి యాత్ర అంటే పాదయాత్రగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల మనకు ధైర్యం, విజయం, ఆరోగ్యం లభిస్తాయని నమ్మకం ఉంది. పళని స్వామి అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మీ సందర్శనను మీరు తప్పక ప్రణాళిక చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.